రెండు వేల ఇరవై ఏడు వన్డే వరల్డ్ కప్ వరకు Rohit Sharma, Virat Kohli టీమిండియాలో ఉంటారని గ్యారంటీ లేదన్నాడు South Africa legend A B de Villiers.
Taste Daily. Taste the Daily.
ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ సెవెన్ ఆడబోయే ఇండియన్ టీంలో చోటు దక్కాలన్నా, సెలెక్టర్లు వాళ్లపై నమ్మకం ఉంచి టీంలోకి సెలెక్ట్ చేయాలన్నా రోహిత్, విరాట్లు చాలా కష్టపడాలని, కనీసం వన్డే జట్టులో కంటిన్యూ కావాలన్నా రాబోయే సిరీస్లో ఇద్దరు భారీగా పరుగులు చేయడం తప్ప వేరే ఆప్షన్ లేదని వార్నింగ్ ఇచ్చాడు. అంతేకాకుండా వన్డే cricket లో టీమిండియా కొత్త కెప్టెన్గా గిల్ను సెలెక్ట్ చేయడంపై కూడా డివిలియర్స్ రియాక్ట్ అయ్యాడు. సెలక్షన్ కమిటీ నిర్ణయాన్ని సమర్థించిన ఏబీడీ గిల్ అద్భుతమైన కెప్టెన్, దానికి తోడు రోహిత్, విరాట్ వంటి సీనియర్ ప్లేయర్స్ జట్టులో ఉండడం వల్ల అతను చాలా నేర్చుకోగలుగుతాడు. ఇదిలా ఉంటే టీమిండియా త్వరలోనే Australia టూర్కి వెళ్ళబోతోంది. ఈ టూర్లో మూడు వన్డే మ్యాచ్ల సిరీస్, ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ ఆడబోతోంది. ఈ సిరీస్తోనే Shubman Gill వన్డేలకి కూడా కెప్టెన్గా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఈ సిరీస్తోనే రోహిత్, కోహ్లీ ఇద్దరు చాలా కాలం తర్వాత వన్డేలు ఆడబోతున్నారు. మరి డివిలియర్స్ చెప్పినట్లే రోహిత్, కోహ్లీ ప్రతి మ్యాచ్లో పరుగుల వరద పారిస్తారో లేదో చూడాలి. అయితే ఒకవేళ ఈ సిరీస్లో వీళ్ళిద్దరూ పరుగుల వరద పారించకపోతే ఆ తర్వాత సిరీస్ నుంచి వీళ్ళని జట్టు నుంచి తప్పించే అవకాశాలు కూడా లేకపోలేదు. మరి రోకో ఏం చేస్తారో చూడాలి. మీరేమనుకుంటున్నారు? Australia సిరీస్లో రోహిత్, కోహ్లీ పరుగుల సునామీ సృష్టించగలరంటారా? కామెంట్ చేసి చెప్పండి.
Taste Daily. Taste the Daily.